ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యాభై నాలుగవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన యాభై నాలుగు. ఎంతో ప్రేమించి నమ్మిన వాళ్ళు మనల్ని మోసగిస్తే అంతకంటే దారుణమైన పరిస్థితి మరొకటి ఉండదు. జూలియస్ సీజర్ ప్రఖ్యాతిగాంచినటువంటి రోమా సామ్రాజ్యపతి, అతనికి ఇలాగే జరిగింది. రోమా సామ్రాజ్యాన్ని తన పాదాక్రాంతం చేసుకున్నవాడు జూలియస్ సీజర్. రోమా ప్రభుత్వం చాలామంది బయట నుంచి దాడి చేసినప్పుడు బయట శత్రువులందరినీ ఓడించి నిలిచింది. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాల దిక్కుగా వ్యాపించి మధ్యధరా ప్రాంతమంతా కూడా ఒకే సామ్రాజ్యంగా మారిపోయింది. రోమా ప్రభుత్వానికి అప్పుడు బయట శత్రువులు లేరు, శత్రువులు లోపలే ఉన్నారు. సైన్యాధిపతులు అధికారం కోసం కుమ్ములాడుతూ ప్రభుత్వాన్ని పడిపోయే స్థితికి తెచ్చారు. క్రీస్తు పూర్వం నలభై ఐదవ సంవత్సరంలో జూలియస్ సీజర్ రాజ్యానికి వచ్చాడు. రోమా సామ్రాజ్యాన్ని అంతటిని తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. ఇది ఉన్నత పదవుల్లో ఉన్న చాలామందికి రుచించలేదు. సీజర్కి ప్రజల మద్దతు ఉంది, కానీ అధికార వర్గాల వారు, సెనేట్ సభ్యులు అతను వ్యతిరేకించారు. సీజరు రాజకీయ సంస్కరణలు తేవాలని, అధికారం అంతా కొంతమంది చేతుల్లోనే ఉండిపోకూడదని భావించాడు. అందువల్ల అతని మీద కుట్ర ప్రారంభమైంది. కుట్రదారులు ఏదో విధంగా వ్యక్తిగతంగా రుణపడి ఉన్నవాళ్లే, ఎందుకంటే సీజర్ వాళ్ళకి ఎంతో సహాయం చేశాడు. మరి ముఖ్యంగా బ్రూటస్ అనేటువంటి వ్యక్తి. బ్రూటస్ అనేవాడు సీజర్కు అత్యంత ప్రియుడు అనమాట, స్నేహితుడు.
సీజరును చంపాలని నిర్ణయించుకున్న తర్వాత కుట్రదారులందరూ కూడా అతన్ని తలా ఒక కత్తిపోటుతో పొడవాలని, దానివల్ల నేరం ఒక్కరి మీదకి రాకుండా చేయాలని ప్రణాళిక వేసుకున్నారు. సీజర్ని ఒక్కొక్కళ్ళు కత్తితో పొడుస్తుంటే అతడు తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. అప్పటికే కత్తిపోట్లతో అతడి శరీరం రక్తం కూడా, శరీరంలో ఉండేటువంటి రక్తం శరీరం అంతా కూడా రక్త రక్తసిక్తం అయిపోయింది. ఇప్పుడు బ్రూటస్ వంతు వచ్చింది. అప్పటికే రక్తం ఓడుతున్న సీజర్ శరీరం మీద బ్రూటస్ తన కత్తితో పొడిచాడు. అప్పటి వరకు తప్పించుకునే ప్రయత్నం చేసిన సీజరు ఇక తప్పించుకునే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే బ్రూటస్ అనేవాడు కూడా కుట్రదారుల్లో ఒకడని తెలిసిన తర్వాత సీజరు నివ్వెరపోయాడు. బ్రూటస్, నువ్వు కూడానా నన్ను చంపడానికి కుట్రదారుల్లో ఒకడవా అని సీజరు పలికినటువంటి చివరి మాటలు శతాబ్దాల తరబడి సజీవంగా అలాగే ఉండిపోయాయి. ఆ తర్వాత ఇరవై ముగ్గురు అతన్ని హత్య చేసినట్లుగా నిర్ధారణ అయింది. సీజరుకు రుణపడి ఉన్న వాళ్ళందరూ పొడవడం ఒక ఎత్తు అయితే, ఈ బ్రూటస్ అనే స్నేహితుడు, ప్రియమైన స్నేహితుడు పొడవడం మరొక ఎత్తు. స్నేహితుడు స్నేహితుడిని మోసం చేయడం అతి హీనమైన కార్యం. యేసుక్రీస్తు ప్రభువారు కూడా అలాగే అప్పగించబడి చనిపోయారు. యాభై నాలుగవ కీర్తన యొక్క ముఖ్య అంశం ఏంటి అంటే, మోసంగా అప్పగించబడిన వ్యక్తి యొక్క ఆక్రందన. మోసంగా అప్పగించబడిన వ్యక్తి యొక్క ఆక్రందన. ఇది మార్షల్ కీర్తనలో ఏడవది. అంటే దీనిలో మనకు అనేకమైన పాఠాలు ఉన్నాయి. జీఫీలు సౌలు దగ్గరకు వచ్చి దావీదు మాలో దాగి ఉన్నాడు కాదా అనే మాటలతో ఈ కీర్తన ప్రారంభమవుతుంది. ఈ కీర్తన రాయబడిన సందర్భాన్ని ఈ మాటలు తెలియజేస్తున్నాయి. ఈ కీర్తన యొక్క క్రింది భాగంలో ప్రధాన గాయకునికి ప్రధాన గాయకునికి రాయబడినటువంటి కీర్తన.
నెగినోత్ అనే రాగం మీద ఈ కీర్తన పాడదగింది. నెగినోత్, నెగినోత్ అంటే గాయములు అని అర్థం. నెగినోత్ అంటే గాయములు. ఇటువంటివి ఎనిమిది కీర్తనలు ఉన్నాయి. అయితే చివరిగా కీర్తనకారుడు తాను అనుభవించిన శ్రమల నుండి విడుదల పొందినట్టు రాయబడింది. దావీదు ఒక చోట నుండి మరొక చోటకి, ఒక చోట నుండి మరొక చోటకి పారిపోతున్నాడు. ఎప్పుడూ కూడా మరణం అతన్ని వెంటాడుతూనే ఉంది. దావీదుకు ఎక్కడా కూడా భద్రత కనిపించడం లేదు. తన పక్షంగా ఉన్నారు వీళ్ళు అనుకున్న వాళ్లను సహితం కూడా నమ్మలేని పరిస్థితి దావీదుకు ఏర్పడింది. యూదా సరిహద్దుల్లో ఉన్నటువంటి జీఫీలు చెప్పిన మాటలు ఈ కీర్తన యొక్క ముఖ్యాంశం. ఈ కీర్తన మూడు భాగాలుగా విభజించబడింది. మొదటిది మోసానికి దావీదు యొక్క మొదటి స్పందన. దావీదు యొక్క మొదటి స్పందన ఏంటంటే ప్రార్థన. ఆత్మలో ఉన్నతమైన వ్యక్తిగా దావీదు దేవునికి మొరపెడుతున్నాడు. మనం చేయాల్సింది కూడా అదే. తన విన్నపాన్ని మూడు రకాలుగా దేవునికి తెలియజేస్తున్నాడు. మొదటి వచనం చదివితే, దేవా, నీ నామమును బట్టి నన్ను రక్షింపుము, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుము. పాత నిబంధనలో యెహోవా అనే పేరుతో దేవుడు తన్ను తాను తన ప్రజలకు బయలుపరుచుకున్నారు. ఆయన ఎలోహీం అంటే సృష్టికర్త అయిన దేవుడు, అదోనాయ్ అంటే సర్వాధికారి అయినటువంటి దేవుడు, రూపించువాడు, మధ్యవర్తి, యజమాని. ఈ కీర్తనలో దావీదు ఈ మాటలు ఉపయోగించినప్పటికీ యెహోవా నిబంధనకర్త అనే పేరుతో ప్రారంభించాడు. నక్షత్ర మండలాలను సృష్టించిన ఈ దేవుడు సౌలు లాంటి వాళ్లకు బెదిరిపోడు. చూడండి, దేవుడు తాను సృష్టించిన వాటి పట్ల నమ్మకముగా ఉన్న దేవుడు. చూడండి, చిన్న పిచ్చుకను కూడా నా సెలవు లేకుండా నేలను రాలదు అంటాడు. చిన్న పిచ్చుకను కూడా దాని పట్ల కూడా ఎంతో బాధ్యత, నమ్మకత్వాన్ని కలిగి ఉన్నటువంటి దేవుడు తన మీద ఆధారపడిన వారిని ఎప్పుడూ విడిచిపెట్టడు.
సృష్టికర్త అయిన దేవుడు మనతో ఉంటే మిగిలిన జీవితం అంతా ఎంతో బాగుంటుంది. ఇక్కడ దావీదు తన పక్షముగా దేవుడు తన శక్తిని నిరూపించమని దేవుణ్ణి అడుగుతున్నాడు. తనకు న్యాయం చేయమని దావీదు దేవుని ఎదుట తన జీవితాన్ని తెరిచి చూపిస్తున్నాడు. తాను పొందుతున్న హింసలకు, శ్రమలకు తానేమీ తప్పు చేయలేదని మనవి చేస్తున్నాడు. దేవునికి మనకు మధ్య ఏది అడ్డు లేకపోవడం అనేది చాలా గొప్ప విషయం. మన కష్టాలకు మనమే కారణమైతే ప్రార్థన చేయడం గొప్ప సంగతి ఏం కాదు, గొప్ప సంగతి కాదు. దేవుని నామాన్ని బట్టి దావీదు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకంటే దేవుడు దావీదుతో ఒక నిబంధన చేశాడు. ఇశ్రాయేలీల సింహాసనాన్ని దావీదుకు దేవుడు వాగ్దానం చేశాడు. అతనికి కుమారుని ఇస్తానని కూడా వాగ్దానం చేశాడు. మెస్సయ్యను దావీదు కుమారునిగా అతని సింహాసనానికి వారసునిగా చేసి తన నిబంధన నిత్యం ఉంటుందని ప్రభు చెప్పారు. దావీదుతో చేసిన నిబంధనకు సజీవుడైన దేవుడే సంతకం చేశాడు. అందుకే దావీదు యెహోవాకు ధైర్యంగా ప్రార్థన చేస్తున్నాడు. ఇది అత్యంత ఉన్నతమైనటువంటి స్థితి. రెండవ వచనం చదివితే, దేవా నా ప్రార్థన ఆలకింపుము, నా నోటి మాటలు చెవిని పెట్టుమంటున్నాడు. పరిస్థితుల ఒత్తిడి తన మీద ఎక్కువగా ఉన్నప్పుడు ఎటూ తోచని స్థితిలో మనం మోకాళ్ళ మీద పడతాం, దేవునికి మొరపెడతాం. అంతా బాగున్నప్పుడు మనం దేవుని మర్చిపోతాం. ఏదైనా అనుకోనిది జరిగినప్పుడు మనకు వెంటనే దేవుడు గుర్తొస్తాడు, వెంటనే దేవుడు గుర్తొస్తాడు. దావీదు గరుకు దారిలో ప్రయాణం చేస్తున్నంత కాలం అతని జీవితంలో దేవుడే ప్రాముఖ్యమైన వాడుగా ఉన్నాడు. అతని కష్టాల్లో అతడు ఎన్నో కీర్తనలు రాశాడు. అతని కష్టాల్లో ఎన్ని కీర్తనలు అతని కలం కలం నుండి వచ్చాయో మనం చూస్తాం. అయితే అంతా బాగున్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు పాపంలో పడి అవమానం తెచ్చుకున్నాడు. గరుకు మార్గాలు మనకు అవసరం అని మన దేవునికి తెలుసు. మన అవసరత దేవుని తలంపులను మనలో పెడుతుంది. దావీదు దేవుని నామాన్ని, తన అవసరతను ఆధారం చేసుకుని ప్రార్థన చేస్తున్నాడు. దేవుని యొక్క సహాయం దావీదుకి ఇప్పుడు అత్యంత అవసరం. సౌలు తన చివరి దినాల్లో దావీదు మీద చాలా క్రోధంతో ఉండి దావీదును వెంటాడాడు. ఎందుకంటే నావి చివరి దినాలని సౌలు గ్రహించి ఉంటాడేమో, అందుకే తాను చావక ముందే దావీదుని చంపేయాలి అనే ధ్యేయంతో అతన్ని వెంటాడి వేధించాడు.
ఇంకా మనం చూస్తే మూడో వచనంలో శత్రువు యొక్క స్వభావాన్ని అంచనా వేయడం దావీదుకు కష్టంగా ఉంది. మంచి వ్యక్తికి హీన స్వభావాన్ని, క్షమించే గుణమున్న వ్యక్తికి పగ తీర్చుకునే స్వభావాన్ని అంచనా వేయడం కష్టం, అర్థం చేసుకోవడం కష్టం. నిజాయితీ ఉన్నటువంటి వ్యక్తి మోసాన్ని వ్యక్తి నిజాయితీతో ఉన్నటువంటి వ్యక్తి తన మీదకు జరుగుతున్న మోసాన్ని, తనకు జరుగుతున్న మోసాన్ని గ్రహించలేడు. దావీదు ప్రార్థనకి శత్రువు యొక్క స్వభావం కూడా ఒక కారణమే. ఎందుకంటే మోసం చేయడం దావీదుకు తెలియదు. అన్యులు నా మీదకు లేచి ఉన్నారు, బలాఢ్యులు నా ప్రాణం తీయజూచున్నారు, వారు తమ ఎదుట దేవుని ఉంచుకున్నవారు కాదు అంటున్నాడు. అన్యులు నా మీదకు లేచి ఉన్నారంటున్నాడు. దావీదు పారిపోతూ జీపు అరణ్యంలో దాక్కున్నాడు. జీఫీయులు వెంటనే దావీదుకు వర్తమానం పంపి దావీదు ఎక్కడున్నాడో చెప్పడమే కాకుండా మేము అతన్ని పట్టి నీకు అప్పగిస్తామని వాగ్దానం కూడా చేశారు. ఇటువంటి మోసాలు దావీదుకు తెలియదు. దావీదు అటువంటి వాళ్ళను అన్యులు అంటున్నాడు. అసలు యాక్చువల్గా జీఫీలు యూదా సంతతి వారే, దావీదు కూడా యూదా గోత్రికుడే. అంటే తన వాళ్లే తనని అప్పగించాలని చూస్తూ ఉన్నారు. వాళ్ళు దావీదును శత్రువుగా భావిస్తున్నారు. ప్రాణము తీయజూచుచున్నారు అంటున్నాడు. దావీదును పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. జీఫీలు దేవుణ్ణి లెక్క చేయని రాజును ఆహ్వానిస్తున్నారు. సౌలు దేవుని లెక్క చేయట్లేదు. రాజా, నీ మనోభీష్టతి నీ మనోభీష్టత అంతటి చొప్పున దిగిరమ్ము, మేము దావీదును నీకు అప్పగించేస్తాం అంటున్నారు. సౌలు యొక్క మనోభీష్టం ఏంటంటే దావీదును చంపడమే. జీఫీలు దావీదును లెక్క చెయ్యనేయకుండా సౌలుతో లెక్క చేయకుండా సౌలుతో చేతులు కలిపారు. సౌలు చాలా సంతోషించాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక అని చెప్పి దావీదును ఎలా పట్టుకోవాలో కూడా వాళ్ళతో చెప్పాడు. ఇంకా నా మూడవ వచనంలో మనం చూస్తే, వారు తమ ఎదుట దేవుని ఉంచుకున్నవారు కాదు. జీఫీలు సౌలుతో చేతులు కలపడం దావీదుకు బుద్ధిహీనంగా అనిపించింది. వాళ్ళు దేవునితోనే పోరాడుతున్నారు. దేవుడు సౌలును విసర్జించాడని, సమూయేలు దావీదును ఇశ్రాయేలు మీద రాజుగా అభిషేకించాడని ఇశ్రాయేలీయులందరికీ తెలుసు. దావీదుకు వ్యతిరేకంగా పోరాటం అంటే దేవునితో పోరాడమే. ఈ మోసానికి దావీదు స్పందన ప్రార్థనే.
దేవుని నామము తన అవసరత ప్రస్తుత పరిస్థితుల్లో శత్రువు యొక్క స్వభావాన్ని దృష్టిలో ఉంచుకుని దావీదు ప్రార్థన చేశాడు. రెండవదిగా ఈ కీర్తనలో మనం చూస్తే నాలుగైదు వచనాల్లో వారి మోసానికి దావీదు యొక్క రెండవ స్పందన. ఇక్కడ దావీదు కాసేపు ఆగి మరలా రాస్తున్నాడు. ఇప్పుడు దావీదు తనను తాను ఈ మాటలు చెప్పుకుని ధైర్యం తెచ్చుకుంటున్నాడు. ఇక్కడ రెండు విషయాలు చెప్తున్నాడు. ఒకటి, నాకు నమ్మదగిన దేవుడు ఉన్నాడు. నాలుగో వచనంలో, ఇదిగో దేవుడే నా నాకు సహాయుడు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. ఈ మాటలు విశ్లేషించడానికి బైబిల్ పండితులు చాలా కష్టపడ్డారు. ఇదిగో ప్రభువే నాకు సహాయాన్ని తీసుకువస్తాడు, సార్వభౌముడైనటువంటి దేవుడే నాకు సహాయం చేసేవారిలో ఉన్నాడు అంటాడు. తన అవసరతలో ఆదుకున్న వారిలో ఒకరిగా దావీదు దేవుని గూర్చి చెబుతున్నాడు. ఎందుకంటే దావీదు తనకు సహాయం చేస్తున్న తన స్నేహితుని కూడా గుర్తు చేసుకుంటున్నాడు. వారి ద్వారా దేవుడు మనకు అవసరమైన సహాయాన్ని సరైన సమయంలో సరైన రీతిలో పంపిస్తాడు. చరిత్రకారులు ఈ వాక్య నేపథ్యాన్ని ఎలా వివరించారంటే, జీఫీలు సౌలు దగ్గరికి వర్తమానం పంపించారు. రాజా, దావీదు ఎక్కడున్నాడో మాకు తెలుసు, నువ్వు త్వరగా రా, అతను మా గ్రామానికి దగ్గరలో ఉన్నాడు, అతన్ని ఎలా పట్టుకోవాలో మాకు తెలుసు అంటున్నారు. ఈ వచనాలకి సమూయేలు మొదటి గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదహారో వచనం, ఈ వచనానికి పైనున్న రెండు వచనాలు చూస్తే సౌలు దగ్గర ఒక వ్యక్తి ఉన్నాడు. జీఫీలు సౌలు దగ్గరకు బయలుదేరినప్పుడే అతడు జీఫు అరణ్యానికి బయలుదేరాడు. దావీదు ఎక్కడున్నాడో అతనికి తెలుసు. జీఫీలు సౌలు దగ్గరకు వచ్చి దావీదు నీకు అప్పగిస్తామని చెబుతున్నప్పుడు అతడు దావీదుతో, నా తండ్రి నిన్ను పట్టుకోలేడు అని దావీదుకు ధైర్యం చెప్తున్నాడు. అతనే సమూయేలు, అతనే సౌలు కుమారుడైనటువంటి యోనాతాను. దేవుని మాటకు వ్యతిరేకంగా సౌలు తన కుమారుడైన యోనాతానుకు రాజ్యం కట్టబెట్టాలని తీర్మానించుకోవడం చూస్తే సౌలు యొక్క గర్వం, సౌలు యొక్క అహంభావం ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే యోనాతానుకు మాత్రం రాజు అవ్వాలని కోరిక లేదు. ఈ విషయం దావీదుతో స్పష్టంగా చెప్పాడు సమూయేలు మొదటి గ్రంథం ఇరవై మూడు పదిహేడులో. మరో విధంగా ఆ మాట చెప్పాలంటే, దావీదు, మా నాన్న నిన్ను ముట్టుకోలేడు, అతడు దేవునికి విరోధంగా పోరాడుతున్నాడు, దానివల్ల ఉపయోగం లేదు అని యోనాతాను అంటున్నాడు అనమాట. అందుకే దేవుడే నా సహాయకుడు అని దావీదు అనగలిగాడు. దేవుడు మన స్నేహితుల ద్వారా కూడా మనకు కొన్నిసార్లు సహాయం చేస్తాడు. ఐదో వచనం మనం చదివితే, నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదకి రప్పించును, నీ సత్యమును బట్టి వారిని నశింపచేయుము. కీడు అనే మాటను సెప్టువజెంట్ అని పిలిచే గ్రీకు తర్జుమాలో పోనోరస్ అనే పదాన్ని వాడారు. దాని నుండే ఫోర్నోగ్రఫీ అనే మాట వచ్చింది. ఈ మాటకు నీతి బాహ్యమైన అర్థం, నీతి బాహ్యమైన అని అర్థం. జీఫీలు చేసినటువంటి పని దావీదు దృష్టిలో నీతి బాహ్యమైనదే. అందుకే వారి నాశనం కోసం దావీదు ప్రార్థన చేస్తున్నాడు. పాత నిబంధనలో ప్రార్థనలు ఇలాగే ఉంటాయి. దావీదు అభిషేకించబడ్డాడని తెలుసు కూడా సౌలు దావీదును చంపాలని ఎడతెరిపి లేకుండా ప్రయత్నించడం, తానేమో అడవిలో దాక్కుంటే జీఫీలు తనను కారణం లేకుండా సౌలుకు అప్పగించాలని చూడడం, ఇవన్నీ చూస్తుంటే వాళ్ళు నశించిపోవడమే మంచిది అని దావీదు కనిపించింది. దావీదు అమ్మోనీయులు, ఫిలిస్తీన్లు వంటి బయట నుంచి వచ్చే శత్రువులతో యుద్ధం చేశాడు. కానీ తన ప్రజల మీద తన చెయ్యి ఎప్పుడూ ఎత్తలేదు. తన ప్రజలలో తన మీద విరోధంగా ఉన్నవారిని దేవునికే విడిచిపెట్టాడు. దావీదు తనను ఎదిరించని కారణంగానే సౌలు తన రాజుగా ఉన్నంతకాలం దావీదును చంపాలని చూశాడు. ఒకవేళ దావీదు ఎదురు తిరిగి ఉంటే సౌలు ఎప్పుడో ఓడిపోయేవాడు. అందుకే దేవుని మీద, దేవుని చేత అభిషేకించబడిన వాని మీద నా చెయ్యి ఎత్తను అంటాడు. అందుకే సౌలు మీద చెయ్యి ఎత్తలేదు. దేవుని రాజ్యం స్థాపించబడాలంటే దుష్టులు దేశంలో ఉండకూడదు. దావీదు ప్రార్థన అదే. దీనిని ప్రవచనాత్మక దృష్టితో మనం చూస్తే క్రీస్తు రాజ్యం స్థాపించబడాలంటే లోకంలో దుష్టులు ఉండకూడదు. దేవుడు నీతిమంతుడు. మనుషులు పశ్చాత్తాప పడకపోతే వాళ్ళు తీసివేయబడతారు. ఆయన పరిపాలించే రాజ్యంలో దుష్టత్వాన్ని ఆయన సహించలేడు. మూడో భాగంగా మనం చూస్తే నా ఆరు ఏడు వచనాలు మనం చూస్తే ఆరు ఏడు వచనాలు వారి మోసానికి దావీదు యొక్క చివరి స్పందన, చివరి స్పందన. ఆరో వచనంలో మనం చూస్తే, ఐదవ వచనం ఆఖరి లైన్లో మనం చూస్తే, స్వేచ్ఛార్పణలైన బలులను నేను నీకు అర్పించేదను అంటాడు. స్వేచ్ఛార్పణలైన బలులు అంటే హెబ్రీయులు కృతజ్ఞతతో చేసే అర్పణను స్వేచ్ఛార్పణ అంటారు. దీనికి షరతులు ఉండవు. దేవా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నా దేవుడు అయినందుకు వందనాలు చెల్లిస్తున్నాను, ఇంతే. ఈ అర్పణలో ఇంకా వేరే ఉద్దేశాలు ఏమి ఉండవు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడం కోసం ఈ అర్పణ అర్పిస్తున్నాడు. ఈ విధంగా జీఫీలు తనకు చేసిన మోసాన్ని బట్టి ఆ మోసాన్ని దావీదు దేవుణ్ణి స్తుతించే అవకాశంగా మలుచుకున్నాడు. దేవుని స్తుతించే అవకాశంగా మలుచుకున్నాడు. ఇంకా మనం చూస్తే ఆరో వచనం, యెహోవా నీ నామము ఉత్తమము, నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. మంచి పేరు కంటే గొప్పదేముందండి? గొప్ప గొప్ప వ్యాపార సంస్థలు మంచి పేరు కోసం పరితపిస్తూ ఉంటాయి. మంచి పేరు కలిగి ఉండాలంటే వ్యాపార లావాదేవీలు, హామీలు, సంస్థ తయారు చేసే వస్తువులు, వీటన్నిటి మీద ప్రభావం చూపుతుంది. సంస్థ ప్రతిష్టను ఇనుమడింపజేస్తుంది అన్నమాట. వ్యాపారవేత్తలే తమ వ్యాపారం ఉన్నత స్థితిలో ఉండాలని ఆలోచిస్తూ మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటే విశ్వాసి మంచి పేరు కాపాడుకోవడానికి మరింత కష్టపడాలి కదా. పాత రోజుల్లో పేరును కాపాడుకోవడానికి పోరాటాలు చేసేవారు. ఇక్కడ దేవుని నామం ఉత్తమమైనది అనే పేరు దావీదు పట్టుకున్నాడు. పాత నిబంధనలో అది శ్రేష్టమైన నామం. నిబంధనకర్త అయిన దేవుడు యెహోవా అను తన నామం కొరకు తనకు సహాయం చేస్తాడు దేవుడు అని దావీదు గుర్తించాడు. ఇంకా మనం చూస్తే ఏడవ వచనంలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. ఆరో వచనం ఆఖరిలో మనం చూస్తే నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అని దావీదు అనడానికి కారణం ఉంది. ఎందుకంటే ఆపదలన్నిటిలో నుండి ఆయన విడిపించాడు దావీదుని. అందుకే అంటాడు, నా శత్రువుల గతి చూచి నా కన్ను సంతోషిస్తుంది అంటున్నాడు. ఆ సమయంలో ఏం జరిగిందో చరిత్ర చూస్తే మనకు అర్థమవుద్ది. సౌలు తన జనులు సైనికులను సమకూర్చి జీఫు అరణ్యానికి వెళ్ళాడు. ఈ సంగతి దావీదుకు తెలిసి కొండకు అవతల ఉన్న అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. పారిపోవాలని దావీదు అతని జనులు ప్రయత్నిస్తుంటే పట్టుకోవాలని సౌలు అతని జనులు ప్రయత్నిస్తున్నారు.
సౌలు జనులు దాదాపుగా దావీదును చుట్టుముట్టేస్తున్నారు. సరిగ్గా అదే సమయంలో దేవుడు అడుగుపెట్టాడు. ఒక వార్తాహరుడు వచ్చి, నువ్వు త్వరగా రావాలి, ఫిలిష్తీయులు దండెత్తి వచ్చారన్నాడు. సౌలు దావీదును విడిచిపెట్టేసి వెనక్కి వెళ్ళిపోయాడు. అంటే సౌలు దావీదు పరిసరాలకు వచ్చి కూడా, దావీదుకు అత్యంత దగ్గరగా వచ్చి కూడా పట్టుకోలేకపోయాడు. దేవుడు అకస్మాత్తుగా పంపిన విడుదలను బట్టి దావీదు చాలా ఆనందించాడు, సంతోషించాడు అన్నమాట. ఈ అద్భుతమైన విడుదలను చూసి దావీదు పగలబడి నవ్వుకున్నాడు. చాలా తమాషాగా ఉంది కదా. ఫిలిస్తీన్లు వచ్చారు అనే కబురు మాత్రమే దేవుడు పంపించాడు. ఫిలిస్తీన్లు అంటే సౌలుకు చచ్చేటంత భయం. నిజంగానే దేవుడు సార్వభౌముడు, ఎందుకంటే కాలాలు సమయాలు తన ఆధీనంలో ఉంచుకుంటాడు. ఈ కీర్తనలో ఉన్న గొప్ప పాఠం ఏంటంటే, నీ స్నేహితులు నిన్ను విడిచిపెట్టొచ్చు, కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నీ శత్రువులు నీవున్న చోటకే వచ్చి నిన్ను మట్టు పె మట్టు పెట్టాలనుకున్నప్పటికీ, నిన్ను నాశనం చేయాలనుకున్నప్పటికీ దేవుడు అద్భుతమైన రీతిలో నిన్ను తప్పిస్తాడు. ఇది ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయం. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.